మార్నింగ్ అండి. మనం ఇవాళ ఒక ఇంపార్టెంట్ ఇన్సిడెంట్ గురించి మాట్లాడుకుందామండి. ఈ మధ్య అనకాపల్లి దగ్గర అచ్యుతాపురం అని ఒక SEZలో ఒక కెమికల్ ఫ్యాక్టరీలో పెద్ద ఫైర్ యాక్సిడెంట్ అయిందండి. జస్ట్ ఒక 2 డేస్ బ్యాక్ మొత్తం ఆ కెమికల్ ఫ్యాక్టరీలో ఒక పెద్ద ఈ కెమికల్స్ ఉన్న ఒక ఫర్నేస్ అది బ్లాస్ట్ అయింది. ఎంత పెద్ద బ్లాస్ట్ అంటే, ఆ కెమికల్స్ ఉన్న ఫర్నేస్ ఎంత పెద్ద బ్లాస్ట్ అంటే, ఒక కెమికల్ ఫ్యాక్టరీ అది, అచ్యుతాపురం SEZ near అనకాపల్లి. అయితే ఎంత పెద్ద బ్లాస్ట్ అంటే ఆ బ్లాస్ట్కి అక్కడ పక్కన ఆఫీస్ థర్డ్ ఫ్లోర్ రూఫ్ పడిపోయింది కింద. అంటే రూఫ్ కొలాప్స్ అయిపోయింది. Office third floor roof collapse అయింది. పక్కన ఉన్న office third floor roof collapse అయిపోయింది. అందులో పనిచేసే వాళ్ళు కూడా దాని కింద ఉండిపోయారు, రూఫ్ కింద ఉండిపోయారు. నియర్లీ వాళ్ళు చెప్పింది ఏంటంటే ఆ ఫర్నేస్ చుట్టూ, ఆ బ్లాస్ట్ అయిన ఫర్నేస్ చుట్టూ ఉన్న వాళ్ళు దగ్గర దగ్గర ఒక 13 మంది, ఆ ఆఫీస్లో ఉన్న వాళ్ళు ఇక్కడ 13 మంది they died అని చెప్పి మనకి గవర్నమెంట్ చెప్పింది. అయితే ఇక్కడ జరిగింది ఏంటి అంటే, కెమికల్ ఫర్నేస్ అంటే ఒక పెద్ద కెమికల్ కంటైనర్ బ్లాస్ట్ అయింది. బ్లాస్ట్ అయినప్పుడు జరిగేది ఏంటంటే, నెంబర్ 1 బ్లాస్ట్ ఇంజురీస్ అవుతాయి. నెంబర్ 2 కెమికల్ ఇంజురీస్ అవుతాయి. అంటే కెమికల్ మనుషుల మీద పట్టడం వల్ల, అంటే ఒకటేమో ఒక ఫర్నేస్ బ్లాస్ట్ అవ్వడం వల్ల ఆ బ్లాస్ట్ ఇంజురీస్ అంటాం. ఒక బ్లాస్ట్ అంటే ఒక బాంబు బ్లాస్ట్ అయితే చుట్టుపక్కల ఎలా ఇంజురీస్ అవుతాయో అలాంటి injuries. Number 2 chemical burns. ఆ కెమికల్ దగ్గరున్న మనుషుల మీద కెమికల్స్ పట్టడం వల్ల కెమికల్స్ కాలుతాయి, కెమికల్ బర్న్స్ అంటాం. అంటే కెమికల్స్ వల్ల కాలిపోతుంది ఒళ్ళు, అది జరుగుతాయి. తర్వాత అదే ఏరియాలో మొత్తం చుట్టూ ఫైర్ కూడా వచ్చేసింది, అంటే మొత్తం మంటలు కూడా వచ్చేసాయి. వాటిని మనం థర్మల్ బర్న్స్ అంటాం. అంటే ఈ మంటల వల్ల ఒళ్ళు కాలటం, వాటిని మనం థర్మల్ బర్న్స్ అంటాం. థర్మల్ బర్న్స్ అంటే మామూలుగా మనం మంటల్లో కాలిపోవడం లాంటిది. సో 3 రకాల ఇన్సిడెంట్స్. ఒకటి బ్లాస్ట్ ఇంజురీస్, ఇంకొకటి కెమికల్ బర్న్స్, కెమికల్స్ మీద పడటం వల్ల కాలడం, ఇంకోటి ఏమో థర్మల్ బర్న్స్, ఫైర్, ఆ చుట్టుపక్కల ఫైర్ అల్లుకుపోవడం వల్ల మొత్తం మంటలు వ్యాపించడం వలన కాలిపోవడం. ఇలా దగ్గర దగ్గర 13 మంది స్పాట్లో పోయారని చెప్పి మనకి రిపోర్ట్స్ వచ్చాయి. ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే బ్లాస్ట్ ఇంజురీస్ ఎలా ఉంటాయి. నెంబర్ 1 బ్లాస్ట్ ఇంజురీస్ అయితే అసలు మనుషులు మనం తునాతునకలు అయిపోతారండి. అంత పెద్ద బ్లాస్ట్లో చుట్టుపక్కల ఉన్న మనుషులు తునాతునకలు అయిపోతారు. ఆల్మోస్ట్ కొంచెం దూరంలో ఉన్న మనుషులు సడన్గా ఒక హ్యాండ్ ఎగిరిపోవడం, లేకపోతే ఒక రిస్ట్ ఊడి ఎక్కడో పడిపోవడం, ఇలాంటి ఇంజురీస్ జరుగుతాయి. సో ఈ వీటిల్లో సడన్గా ఒక మనిషి చాలా దగ్గరగా ఉంటే అతన్ని కాపాడటం ఇంపాసిబుల్. ఎందుకంటే బ్లాస్ట్ ఇంజురీలో ఇన్స్టెంట్గా మనిషి అక్కడికక్కడే పోతారు, ఎందుకంటే బ్లాస్ట్ అయిపోతారు. ఎక్కడ ఆర్గన్స్ అక్కడ తునాతునకలు అయిపోతాయి, చేతులు తునాతునకలు అయిపోవడం, కాళ్ళు తునాతునకలు ఓపెన్ అయిపోవడం, చెస్ట్ ఓపెన్ అయిపోవడం, ఇలాంటి ఇంజురీస్, నెక్ ఓపెన్ అయిపోవడం, బ్లీడింగ్ అయిపోవడం జరుగుతుంది. ఇకపోతే కొంచెం దూరంగా ఉన్న వాళ్ళకి సపోజ్ ఒక హ్యాండ్ టక్కని హ్యాండ్ మీద హ్యాండ్ ఒకటి ఆ బ్లాస్ట్కి ఏ చెయ్యో తెగి పడిపోవడం ఇలాంటివి జరుగుతాయి. ఇలాంటి వాళ్ళకి మాత్రం ఇమ్మీడియట్గా చేయాల్సింది ఏంటంటే వాళ్ళని నియరెస్ట్ బెస్ట్ హాస్పిటల్కి రష్ చేసి ముందు ఫస్ట్గా ఇలా ఈ బ్లాస్ట్ ఇంజురీ వల్ల ఒక్కసారిగా బ్లాస్ట్ అవ్వడం వలన చాలా వరకు ఈ దగ్గరలో ఉన్న వాళ్ళని మాత్రం మనం సేవ్ చేయలేమండి. బాగా దగ్గరలో ఉన్న బ్లాస్ట్ ఇంజురీస్లో బాగా దగ్గరలో ఉన్న వాళ్ళని మనం సేవ్ చేయలేము, ఎందుకంటే ఆల్మోస్ట్ ముక్కలు ముక్కలుగా అయిపోతారు. కొంచెం దూరంలో ఉన్న వాళ్ళకి మాత్రం ఏదో చెయ్యి ఇక్కడ వరకు సపోజ్ ఇక్కడ వరకు చెయ్యి తెగిపోయింది అనుకోండి, వెంటనే మనం ఒక గట్టిగా ఒక కర్చీఫ్ లాంటిది ఏదైనా చూసి తీసుకుని గట్టిగా ఇక్కడ కట్టేస్తే ముందు ఇక్కడ బ్లీడింగ్ ఆగుతుంది. అలా దాన్ని టార్నికే అంటాం. సపోజ్ ఒక రిస్ట్ ఎవరిదైనా తెగిపోయింది అనుకోండి, వెంటనే ఈ పైన ఎక్కడైనా ఇక్కడ ఎక్కడైనా గట్టిగా కట్టేసి బ్లీడింగ్ ఆగడానికి వెంటనే అంబులెన్స్ should be ready. అసలు ఇలాంటి ఇండస్ట్రియల్ యాక్సిడెంట్స్ చోట ఇలాంటి యాక్సిడెంట్లు అవి అయ్యే అవకాశం ఉంటుంది కనుక ఎప్పుడూ అంబులెన్స్లు ఒకటో రెండో రెడీగానే ఉంటాయి. సో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఆ అంబులెన్స్లు రెడీగా ఉండడం, అందులో ఆక్సిజన్ ఎప్పుడూ ఉండడం. ఇకపోతే కొద్దిగా మన దగ్గర ప్రాబ్లం ఏంటంటే మనకి వెస్టర్న్ కంట్రీస్లో అంటే బయట యుఎస్, యూకే అక్కడ ఉన్నంత అంబులెన్స్ పర్ఫెక్ట్ సిస్టమ్ మన దగ్గర ఇంకా లేదు, ఫ్యూచర్లో వస్తుంది. అంటే అంబులెన్స్లోనే బాగా క్వాలిఫైడ్ పీపుల్ ఉంటారు, టెక్నీషియన్స్. వాళ్ళు ఏంటంటే అక్కడే వెంటిలేటర్ పెట్టేయడం, అవసరమైతే అంబులెన్స్లో తీసుకెళ్ళంగానే అక్కడే వెంటిలేటర్ పెట్టేయడం, వెంటిలేటర్తో పాటు అంటే పేషెంట్ని షిఫ్ట్ చేయడం, అంటే స్పాట్ నుంచి, అంటే ఇప్పుడు అక్కడ బ్లాస్ట్ ఇంజురీ అయింది, కొంతమంది ఆ థర్డ్ ఫ్లోర్ సీలింగ్ పడి కింద క్రష్ అయిపోయారు, అలాంటి వాళ్ళని సేవ్ చేసినప్పుడు ఏంటంటే అక్కడ అంబులెన్స్లో మంచి క్వాలిటీ ఉన్న టెక్నీషియన్స్ ఉండాలి, అంటే మంచి క్వాలిఫైడ్ టెక్నీషియన్స్ ఉండాలి. అది ఇంకా మనకి ఇంకా అంత ఆ రేంజ్లో మనం లేము, ఇంకా డెవలప్ అవుతోంది, ఇప్పుడిప్పుడే అవుతోంది. అంబులెన్స్లు అయితే బాగానే ఉంటున్నాయి, మంచి ఆక్సిజన్ అవన్నీ ఉన్నాయి, అంబులెన్స్లు ఉంటున్నాయి. కానీ ఇంకా ఫ్యూచర్లో ఎటువంటి సిచ్యువేషన్ రావాలంటే మనకి అక్కడ ఉన్న టెక్నీషియన్స్ ఆ బోర్డు మీద, అంటే వాళ్ళని ఆ స్ట్రెచర్ మీద తీసుకొస్తారు కదా, ఆ స్ట్రెచర్ మీద తీసుకొచ్చినప్పుడు కంప్లీట్గా పేషెంట్ని ఎక్కడ కదలకుండా, మెడ కదలకుండా, ఈ నడువుకు ఆల్రెడీ దెబ్బ తగిలి ఉంటే, మెడ వెన్నుపూస గాయమై ఉంటే, నడువు దగ్గర వెన్నుపూస గాయం ఉంటే అస్సలు కదలకూడదండి, మెడ కూడా కదలకూడదు. దానికి అన్ని స్ట్రాప్ చేసేస్తారనమాట. ఇలా అంటే ఆ బోర్డు ఉంటుంది కదా, వాళ్ళు తీసుకొచ్చే స్ట్రెచర్ మీద దానికి అలా కట్టడానికి ఉంటుంది. సో ఎక్కడ కదలికలు లేకుండా పేషెంట్ తీసుకొస్తారు, సలైన్ పెట్టేస్తారు, వెంటనే సలైన్ పెట్టేస్తారు. ఓ పక్కన సలైన్ వెళ్తూ ఉంటుంది, ఎమర్జెన్సీ అంటే ముందు బ్లీడింగ్ అవుతూ ఉంటుంది కదా, పక్కన సలైన్ పెట్టారు అర్జెంట్, ఇదంతా కూడా హాస్పిటల్కి తీసుకెళ్లే దారిలో. అలాగే ఫస్ట్ ఫారిన్ కంట్రీస్లో అయితే, వెస్టర్న్ కంట్రీస్లో అయితే వెంటిలేటర్ కూడా పెట్టేసి, అంటే పేషెంట్కి శ్వాస సరిగ్గా తీసుకోలేకపోతుంటే ట్యూబ్ వేసేసి దాన్ని వెంటిలేటర్ కూడా కనెక్ట్ చేసి అంబులెన్స్లోనే వెంటిలేటర్ అవి ఉంటాయి. ఇప్పుడు మన దగ్గర కూడా ఉన్నాయి. అయితే దానికి సరిపోయే టెక్నీషియన్స్ మన దగ్గర లేరు. ఇంకా పూర్తిగా అంత డెవలప్ అవ్వలేదు. ఆ రేంజ్లో ఇంకా నేను అంబులెన్స్లు తక్కువ చూశాను. ఉండుంటాయి ఎక్కడైనా కార్పొరేట్ సెటప్ అంబులెన్స్లు నార్త్ ఇండియాలో ఎక్కడైనా ఉండుండొచ్చు, బాంబే అక్కడ ఉండుండొచ్చు, కానీ ఇంకా మన దగ్గర అంత ఫెసిలిటీ రాలేదు. సో ఇక్కడ ఇంపార్టెంట్ ట్రాన్స్పోర్టేషన్. పేషెంట్ని ముందు అర్జెంటుగా ఎక్కడి నుంచి బ్లీడ్ అవుతుంది, ఈ బ్లాస్ట్ ఇంజురీస్లో ఒక చెయ్యి కనుక కట్ అయిపోతే వెంటనే ముందు అర్జెంటుగా ఒక టార్నికే అర్జెంటుగా ఏదైనా గట్టిగా ఇక్కడ కట్టేసి బ్లీడింగ్ ఆగేటట్టు చూసి అర్జెంటుగా నియరెస్ట్ అంబులెన్స్కి వెళ్ళి వెంటనే ఎమర్జెన్సీ ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్ళి ముందు ఎక్కడి నుంచి బ్లీడింగ్ అవుతుందో వాటిని ఆపేస్తారు. సర్జన్, అక్కడ ఉన్న లోకల్ సర్జన్ టకటక ఆ బ్లీడింగ్ అన్నీ ఆపేస్తారు. తర్వాత చేయి సంగతి చూసుకోవచ్చు. దాన్ని ఆర్థోపెడిక్ సర్జన్స్ వాళ్ళంతా జాగ్రత్తగా చూసుకుంటారు. ఇంకో ఇంపార్టెంట్ ఏంటంటే పేషెంట్ని ఇమ్మీడియట్గా మంచి ఐసీయూసీకి షిఫ్ట్ చేయడం. అంటే నియరెస్ట్ బెస్ట్ ఫస్ట్ తీసుకెళ్లాల్సింది బ్లీడింగ్ ఆగాలి. ఫస్ట్ ఏంటి, ఎక్కడి నుంచైనా బ్లీడింగ్ అవుతుంది పేషెంట్కి బ్లాస్ట్ ఇంజరీ వల్ల అయితే, బ్లాస్ట్ అవడం వల్ల ఎక్కడైనా ఒక అవయవం తెగి పట్టడం వల్ల అక్కడి నుంచి ముందు బ్లీడింగ్ ముందర ఆపాలి. తర్వాత వాళ్ళని పెద్ద హాస్పిటల్కి షిఫ్ట్ చేసుకోవచ్చు, ఇమీడియట్గా నియరెస్ట్ సర్జన్ దగ్గరికి వెళ్ళాలి. నియరెస్ట్ సర్జన్ దగ్గరికి వెళ్ళి ముందు ఆ బ్లీడింగ్ ఆపేలా చూడాలి, number 1. Number 2, chemical burns. ఈ క్రష్ ఇంజురీస్ కూడా అంతేనండి. అంటే పైనుంచి ఆ పెద్దది పడిపోయింది కదా, పైన మన రూఫ్ పడిపోయింది, దాని కింద కూడా కొంతమంది చిక్కుకుంటారు. వాళ్ళని తీసినప్పుడు కూడా ఇలా తెగడాలు అవి జరుగుతాయి. వాళ్ళకు కూడా సేమ్ ట్రీట్మెంట్, ఆక్సిజన్తో పాటు షిఫ్ట్ చేయాలి. వెంటనే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా నియరెస్ట్ హాస్పిటల్ తీసుకెళ్ళి వెంటిలేటర్ మీదకి తీసుకెళ్ళిపోవాలి. తర్వాత ఇక పెద్ద హాస్పిటల్ షిఫ్ట్ చేయడం అనేది కొంచెం స్టేబుల్ అయిన తర్వాత, పేషెంట్ కొంచెం స్టెబిలైజ్ అయిన తర్వాత కార్పొరేట్ హాస్పిటల్కి కానీ, టర్షియరీ కేర్ హాస్పిటల్ అంటే ఇప్పుడు వైజాగ్ కేజీహెచ్ కానీ, లేకపోతే మన గాంధీ, ఉస్మానియా ఇలాంటి బోల్డన్ని హాస్పిటల్స్ ఉన్నాయి కదా, పెద్ద హాస్పిటల్ షిఫ్ట్ చేయాలి ఇలాంటి వాళ్ళందరినీ. అంటే చిన్న చిన్న హాస్పిటల్స్లో వీళ్ళకి ట్రీట్మెంట్ కుదరదు. ఏదైనా కార్పొరేట్ హాస్పిటల్ కానీ, లేకపోతే టర్షియరీ కేర్ మన గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, అక్కడికి షిఫ్ట్ చేయడం కానీ, ఎందుకంటే అక్కడ అందరూ సర్జన్స్, మొత్తం ఐసీయూ సెటప్ అదంతా ఉంటుంది. So this is very very important. ఇక నెక్స్ట్ కెమికల్ బర్న్స్. అంటే ఈ మొత్తం అదంతా బ్లాస్ట్ అవ్వడం వల్ల, ఫర్నేస్ బ్లాస్ట్ అవ్వడం వల్ల కెమికల్ కూడా చాలా ఫోర్స్గా వెదజల్లబడుతుంది. అప్పుడేంటి, ఆ కెమికల్ పట్టడం వల్ల బాగా బర్న్స్ అవుతాయి. ఆ దగ్గరలో ఉన్న వాళ్ళకి కెమికల్స్ వల్ల కాలుతుంది. అప్పుడు కూడా ఇమ్మీడియట్గా ఫస్ట్ వాళ్ళకి పెట్టాల్సింది ఏంటంటే ముందు కాలిన గాయాలు, అంటే మామూలుగా కాలిన కెమికల్స్ వల్ల కాలినా సరే ముందు పెట్టాల్సింది సలైన్ ఫస్ట్. ఎందుకంటే ఒంట్లోంచి నీరు పోతూ ఉంటుంది, చర్మం ఎప్పుడైతే దెబ్బతిందో ఒంట్లోంచి బాగా నీరు బయటికి పోతూ ఉంటుంది. డీహైడ్రేషన్ చాలా ఫస్ట్ కామన్, షాక్లోకి వెళ్ళిపోతుంటారు పేషెంట్స్. సో వాళ్ళకి ముందు పెయిన్ కిల్లర్ ఇవ్వాలి. అంబులెన్స్లోకి తీసుకెళ్ళంగానే ముందు పెయిన్ కిల్లర్ ఇవ్వాలండి. పెయిన్ కిల్లర్ అంటే ఈ నార్కోటిక్ పెయిన్ కిల్లర్స్ ఉంటాయి. అంటే ఇంజెక్షన్ ట్రమడాల్ అని, ఇంజెక్షన్ ఫోర్ట్విన్ అని, ఇంజెక్షన్ అంటే ఇలాంటి పెయిన్, ఫస్ట్ పెయిన్ అంటే ఇది కూడా అంతే. బ్లాస్ట్ ఇంజురీలో కూడా విపరీతమైన నొప్పి ఉంటుంది. ముందు నొప్పి తగ్గే ఇంజెక్షన్ అంబులెన్స్లోనే ఇచ్చేయాలి. ఫోర్ట్విన్ అని, ట్రమడాల్ అని, బుట్టడాల్ అని ఇలాంటి ఇంజెక్షన్స్ ఉంటాయి. ముందు ఫస్ట్ అవి ఇంజెస్తారు, అంటే పెయిన్ తగ్గించడానికి ముందు పేషెంట్కి పెయిన్ తగ్గించాలి, చాలా ఇంపార్టెంట్. పెయిన్ వల్ల కూడా షాక్లోకి వెళ్తారు పేషెంట్. షాక్ అంటే ఏం లేదండి, బీపీ పల్స్ రికార్డు కాకపోవడాన్ని షాక్ అంటారు. సో పెయిన్ వల్ల కూడా, నొప్పి వల్ల కూడా షాక్ వస్తుంది. సో నొప్పి వల్ల రావచ్చు షాక్, విపరీతంగా బ్లీడింగ్ అవ్వడం వల్ల షాక్ రావచ్చు. ఆ బ్లీడింగ్ వల్ల వచ్చే షాక్ ఏంటంటే ముందు అర్జెంటుగా ఐవీ లైన్ పెట్టి సలైన్ ఫాస్ట్గా సలైన్ రన్ చేయాలి. ఇది ఎంత బ్లీడింగ్ అవుతుందో అంత సలైన్ ఇవ్వాలి. ఆర్ఎల్ రింగర్ లాక్టేట్ అంటారు. రింగర్ లాక్టేట్ అని ఒక సలైన్ దొరుకుతుంది. ఆ సలైన్ ఫ్లూయిడ్ రన్ చేస్తూ ఉండాలి హాస్పిటల్కి వెళ్ళేంత వరకు కూడా. సరే, హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత direct ICU or emergency operation థియేటర్లోకి వెళ్ళిపోవడమే, that is the best. Or ventilator మీదకి తీసుకెళ్ళిపోయి తర్వాత ఆ వెంటిలేటర్ ద్వారా ముందు ఎమర్జెన్సీ ఆపరేషన్లో థియేటర్లో అర్జెంటుగా ఎక్కడెక్కడ బ్లీడింగ్ అవుతుంది వాటిని. కెమికల్ బర్న్స్ విషయంలో మాత్రం ముందు పెయిన్ రిలీఫ్ ఇచ్చేసి, ముందు పెయిన్ ఇంజెక్షన్స్ ఇచ్చేసి, చెప్పాను కదా, injection tramadol, injection Butadol or injection Fortwin, ఇవి మనకి అవైలబుల్గా ఉంటాయి. సో వీటిల్లో ఏదైనా ఒకటో రెండో ఇంజెక్షన్స్ ఇచ్చేసి ముందు పెయిన్ తగ్గించేసి సలైన్ పెట్టి పేషెంట్ అర్జెంటుగా నియరెస్ట్ హాస్పిటల్కి తీసుకెళ్ళిపోతే ముందు సలైన్ వాష్, అంటే ఎక్కడెక్కడైతే కెమికల్ మీద పడిందో పేషెంట్లకి అదంతా ఒక నార్మల్ సలైన్ అని బాటిల్స్ దొరుకుతాయి. సో శుభ్రంగా దాంతో వాష్ చేయాలి, థరో వాష్. ఎందుకంటే ఆ కెమికల్ బాడీని బాగా డ్యామేజ్ చేసేస్తుంది, చర్మాన్ని బాగా డ్యామేజ్ చేసేస్తుంది. ముందు థరోగా నార్మల్ సలైన్ వాష్ ఇవ్వాలి, అంటే శుభ్రంగా వాష్ చేసి తర్వాత బర్న్స్కి మనం ఎలా మామూలు కాలిన గాయాలకి మనం ఎలా ట్రీట్మెంట్ ఇస్తామో అదే ట్రీట్మెంట్. ఫస్ట్ మాత్రం ఈ నార్మల్ సలైన్ వాష్, లెవాజ్ అంటాం, నార్మల్ సలైన్ లెవాజ్ ఇస్తాం. కెమికల్ అంతా పోవాలి అక్కడి నుంచి, ఎక్కడెక్కడైతే కెమికల్ బర్న్స్ అయ్యాయో ఆ కెమికల్ అంతా పోవడానికి నార్మల్ సలైన్ ఫస్ట్ ఇచ్చి, అంటే బాగా వాష్ చేసి నార్మల్ సలైన్తో ఓ పక్కన ఐవీ సలైన్ వెళ్తూ ఉంటుంది, అంటే మామూలుగా బ్లడ్లోకి రింగర్ లాక్టేట్ అనే సలైన్ వెళ్తూ ఉంటుంది. నార్మల్ సలైన్ బాటిల్స్తో శుభ్రంగా వాష్ చేసేయాలి చర్మం అంతా. ఆ తర్వాత మామూలుగా మనం జనరల్గా మామూలుగా కాలిన గాయాలు ఎలా ట్రీట్ చేస్తాం అలాగే నెక్స్ట్ థర్మల్ బర్న్స్ అంటే చెప్పాను కదండి, ఈ మంటల వల్ల కాలిన గాయాలు ఉంటాయి. వాటిని మాత్రం there is a special treatment. Chemical burns కూడా అదే ట్రీట్మెంట్, కానీ ముందు బాగా లెవాజ్ ఇవ్వాలి. ఆ కెమికల్ అంతా బయటికి కడిగేసి ఆ తర్వాత మామూలుగా మనం కాలిన గాయాలు ఎలా ట్రీట్ చేస్తామో, బర్న్స్ ఎలా ట్రీట్ చేస్తామో అదే ట్రీట్మెంట్. ఇక్కడ ఏంటి, first percentage of burns. First patient మన దగ్గరికి రాగానే ఎంత పర్సెంట్ కాలింది అది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఒక బొమ్మ వేశాను, ఇక్కడ ఒక మనిషి బొమ్మ వేశాను. ఇందులో ఏంటంటే రూల్ ఆఫ్ 9 అని ఒకటి ఉందండి. రూల్ ఆఫ్ 9 బర్న్స్ అంటే కాలిన గాయాలకి రూల్ ఆఫ్ 9. రూల్ ఆఫ్ 9 అంటే ఈ చెయ్యి కాలితే, ఈ చెయ్యి ముందు వెనక మొత్తం కాలితే అది 9. అలాగే ఎడం చెయ్యి పూర్తిగా ముందు వెనక కాలితే అది 9. అంటే అలా 9 9 కౌంట్, 9 9. మొహం అంతా తలంతా కాలిందనుకోండి అది 9. ఓకే, ఇలా చెస్ట్ ముందు భాగం మొత్తం కాలిందనుకోండి ఇక్కడ వరకు 9 + 9 అంటే ఈ సగం 9 ఈ సగం 9 18. చెస్ట్ వెనకాల కూడా పూర్తిగా కాలిందనుకోండి ఇక్కడ వరకు, అంటే కాళ్ళ వరకు, అంటే తుంటి వరకు కాలిందంటే అది 9 + 9 18 అలా అనమాట. అంటే 9 9, ఇది 9 ఇది 9, మళ్ళీ వెనక్కి ఆ పార్ట్ 9 ఆ పార్ట్ 9. సో ఇలా నైన్స్ నైన్స్ తర్వాత తల భాగం 9, ఈ చెయ్యి 9 ఈ చెయ్యి 9, చెస్ట్ ఫ్రంట్ పార్ట్ సగం ఇటు 9 సగం ఇటు 9, అలాగే వెనక పార్ట్ సగం ఇటు 9 సగం ఇటు 9 అలా. అలాగే ఈ పాదాలు అంటే మొత్తం నడువు దగ్గర నుంచి కాళ్ళు మొత్తం రెండు కాళ్ళు పూర్తిగా కాలాయి అనుకోండి, ఒక కాలు 18 అంటే 9 ముందు 9 వెనక, 9 ముందు 9 వెనక, అలాగే ఎడంకాలు 9 ముందు 9 వెనక, ఆ విధంగా అలా 9, రూల్ ఆఫ్ 9. సో ఇది మొత్తం కుడికాలంతా కాలిందనుకోండి 9 ముందు 9 వెనకాల, అలాగే ఎడంకాలు మొత్తం కాలిందనుకోండి ముందు 9 వెనకాల 9, చెస్ట్ ముందు భాగం మొత్తం కాలిందనుకోండి 9 9 18, చెస్ట్ వెనకాలంతా కాలిందనుకోండి సగం 9 9, అది అలా 9గా డివైడ్ చేసుకుంటూ వెళ్తే మొత్తం ఇది 100%లో అలా మనం డివైడ్ చేసుకుంటూ వెళ్ళి ఎంత పర్సంటేజ్ అనేది ఇలా రూల్ ఆఫ్ 9 కిందకు వస్తుంది. ఇక్కడ ఈ చిన్న పార్ట్ ముందు మన జననాంగాలు ఉంటాయి కదా, మన యూరిన్ అది పాస్ చేసే ఆ పార్ట్ మాత్రం 1% ఇస్తారు దీనికి, అంతకంటే ఎక్కువ ఇవ్వరు, దీన్ని 1% అంటాం. హెడ్ మాత్రం 9%. ఈ విధంగా మనం క్యాలిక్యులేట్ చేసుకుని పర్సంటేజ్ ఆఫ్ బర్న్స్ క్యాలిక్యులేట్ చేసుకోవాలి చాలా ఫాస్ట్గా, టకటక ఎంత పర్సెంట్ కాలింది. ఎందుకు ఇది అంటే చాలా ఇంపార్టెంట్ ఏంటంటే 40% మామూలుగా మన ఇండియన్ సెటప్లో ఒక చిన్న హాస్పిటల్, ఒక మామూలు మా హాస్పిటల్ లాంటి చోట్ల 50% కంటే తక్కువ కాలితే పేషెంట్ సేఫ్. 50 కాలం అంటే మా సెటప్లో మేమున్న హాస్పిటల్లో 60% కంటే తక్కువ కానీ 50% కంటే తక్కువ కానీ ఉంటే సేఫ్. 60% దాటిందనుకోండి, అందుకని సాధారణంగా 50% కంటే తక్కువ అయితే ఏ హాస్పిటల్ అయినా పర్వాలేదు, అంటే కొంచెం యావరేజ్ హాస్పిటల్ ఏదైనా పర్వాలేదు. ఫస్ట్ ఇవ్వాల్సింది ఏంటి, ఐవి, ఎందుకంటే విపరీతంగా ఒంట్లోంచి నీరు పోతుంది. ఫస్ట్ ఐవి ఫ్లూయిడ్స్ ఇవ్వాలి, పెయిన్ కిల్లర్స్ ఇవ్వాలి. పెయిన్ కిల్లర్స్ అంటే ఇందాక చెప్పాను కదండి ఇంజెక్షన్స్, అలాంటి injections, pain killers, IV fluids. అంటే ఒంటి మీద చర్మం ఎప్పుడైతే కాలిపోయిందో విపరీతంగా ఒంట్లోంచి నీరు పోతూ డీహైడ్రేషన్లోకి వెళ్ళిపోతారు, షాక్లోకి వెళ్ళిపోతారు పేషెంట్స్. సో ఫ్లూయిడ్స్ బాగా ఇవ్వాలి. దాంతోపాటు రెండో రోజు మూడో రోజు బ్లడ్ కూడా అవసరం పడుతుంది. రెండో రోజు మూడో రోజు బ్లడ్ కూడా అవసరం పడుతుంది. యాంటీబయాటిక్స్, మంచి యాంటీబయాటిక్స్, హై యాంటీబయాటిక్స్ అంటాం. అంటే సంథింగ్ లైక్ మనకి మెరోపెనమ్ అటువంటి ఇంజెక్షన్స్ ఉంటాయి, కొంచెం పెద్ద ఇంజెక్షన్స్. అంటే we start higher antibiotics. మంచి యాంటీబయాటిక్స్ కూడా రాంగానే స్టార్ట్ చేసేయాలి, ఎందుకంటే ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ. సాధారణంగా బర్న్స్ పేషెంట్ దేనివల్ల అంటే చనిపోతారు అంటే ముఖ్యంగా ఫస్ట్ షాక్ వల్ల, అంటే విపరీతంగా ఒంట్లోంచి నీరు పోవడం, విపరీతమైన నొప్పి. ఈ నొప్పి ఒంట్లోంచి నీరు బాగా బయటకు పోతుండటం వల్ల, చర్మం లేకపోవడం వల్ల, ఒంట్లోంచి నీరు పోవడం వల్ల డీహైడ్రేషను ప్లస్ పెయిన్, ఈ రెండు కలిపి షాక్లో పోతారండి. ఫస్ట్ 24 అవర్స్లో, మొదటి 24 గంటల్లో కనుక ఈ బర్న్స్ పేషెంట్స్ ఎవరైనా పోయారు అంటే కారణం షాక్, అంటే ఒంట్లోంచి నీరు బయటకు పోవడం, దాంతోపాటు విపరీతమైన పెయిన్, ఈ రెండు కారణం. ఇకపోతే తర్వాత 7 రోజుల లోపల, నెక్స్ట్ 7 రోజుల లోపల ఇన్ఫెక్షను, మెయిన్ ఇన్ఫెక్షన్ అండి. Infection is the main reason. అంటే బాడీలోకి బ్యాక్టీరియా చేరిపోయి దాంతోపాటు చీము చేరి సెప్సిస్, అంటే మెల్లగా కిడ్నీలు అవి పాడవడం, ఈ infection septicaemia. So infection and sepsis, sepsis అంటే సెప్టిసీమియా, సెప్టిసీమియా అంటే ఇన్ఫెక్షన్ వల్ల రక్తంలోకి బ్యాక్టీరియా చేరి ఆ బ్యాక్టీరియా కాస్త చీముగా తయారై ఆ చీము అంటే చీము ఎప్పుడైతే రక్తంలో ఉందో దాన్ని మనం సెప్టిసీమియా అంటాం, సెప్సిస్ అంటాం. బ్యాక్టీరియా రక్తంలో చేరితే బ్యాక్టీరియమియా, అదే బ్యాక్టీరియా చీములాగా మారిపోయి చీము రక్తంలో ఉంది అంటే దాన్ని సెప్టిసీమియా అంటాం. ఆ కండిషన్ అంటే ఫస్ట్ 7 రోజుల లోపల ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. మొదటి రోజు షాక్, రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు మనం బ్లడ్ ఇవ్వాలి, పేషెంట్కి బ్లడ్ ఇవ్వాలి, మంచి మంచి యాంటీబయాటిక్స్ ఇవ్వాలి, మంచి పేషెంట్కి శుభ్రంగా మంచి కోల్డ్ సలైన్స్తో శుభ్రంగా క్లీన్ చేసి, కోల్డ్ సలైన్స్తో శుభ్రంగా క్లీన్ చేసి బాడీ అంతా, తర్వాత మంచి మంచి డ్రెస్సింగ్స్ చేయాలి, పేషెంట్కి బాగా డ్రెస్సింగ్ చేయాలి. ఆ డ్రెస్సింగ్ చేయడానికి సిల్వర్ సల్ఫాడయాజిన్ అని, సిల్వర్ ఎక్స్ అని, సిల్వర్ సల్ఫాడయాజిన్ అని ఆయింట్మెంట్స్, సిల్వర్ సల్ఫాడయాజిన్ ఎక్కువ వాడతారు. ఒక ఆయింట్మెంట్ కొంచెం ఒక చిన్న బాక్స్లో దొరుకుతుంది. ఆ శుభ్రంగా ఆయింట్మెంట్ రాసి శుభ్రంగా డ్రెస్సింగ్స్ చేయాలి. పేషెంట్కి వీలైనంత వరకు డ్రెస్సింగ్స్ రెగ్యులర్గా చేస్తూ ఉండాలి. చాలా కేర్ తీసుకోవాలండి ఈ పేషెంట్స్కి. అందుకనే లెస్ దాన్ 50% అయితే పర్వాలేదు, లెస్ దాన్ అసలు 40% వరకు అయితే ఏ హాస్పిటల్లో అయినా ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. ఇంకా 50% అంటే కొంచెం కాస్త యావరేజ్ హాస్పిటల్. ఇంకా 60% దాటింది మనకి కాలిన ఒంటి శాతం ఈ రూల్ ఆఫ్ 9 ప్రకారం 60% కనుక దాటితే ప్రమాదం. సో 80 దగ్గరికి వెళ్తే చాలా ప్రమాదం, 80 దాటితే దగ్గర దగ్గర 90 దగ్గరికి వెళ్ళిందంటే మాత్రం అసలు బతకడం చాలా కష్టం. సో ఇకపోతే 60% కంటే దాటింది బర్న్స్ అంటే, కాలిన గాయాలు 60% దాటి ఉన్నాయి అంటే the best ప్లేస్కి వెళ్ళిపోవాలి. అంటే కార్పొరేట్ హాస్పిటల్స్ కానీ, లేకపోతే మన గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్లో మంచి ఐసీయూ, మంచి టీం ఉన్న చోటుకి వెళ్ళిపోవాలండి. అంటే టర్షియరీ హాస్పిటల్స్, ఇప్పుడు చెప్పాను కదండి, ఆంధ్ర మెడికల్ కాలేజ్, గాంధీ, ఉస్మానియా ఇలాంటి చోట్లకి. అక్కడ కూడా ఫెసిలిటీస్ చాలా బాగుండాలి. ఫెసిలిటీస్ ఎంత బాగుండాలి అంటేనండి, వీళ్ళకి ఫస్ట్ అంబులెన్సులు బాగుండాలండి. నెంబర్ 1 ఫస్ట్ అంబులెన్సులు బాగుండాలి. అంబులెన్సులు ఏసీ అంబులెన్సులు ఉండాలి. అండ్ లోపల ఆక్సిజన్ ఫుల్గా ఉండాలి, క్వాలిఫైడ్ టెక్నీషియన్ ఉండాలి. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. అంబులెన్సుల్లో ఇవన్నీ చాలా ఇంపార్టెంట్, నెంబర్ 1. నెంబర్ 2, మనం ఏ హాస్పిటల్కి అయితే తీసుకెళ్తున్నామో అందులో చక్కటి ఏసీ, మంచి air conditioned burns ward compulsory. మంచి air conditioned burns ward compulsory. సాధారణంగా కార్పొరేట్ హాస్పిటల్స్లో ఉంటుంది, మన గవర్నమెంట్ హాస్పిటల్స్లో కూడా మంచి మంచి ఇవి ఉన్నాయి, బర్న్స్ సెంటర్స్ ఉన్నాయి. But only thing is maintenance ఒకటే సమస్య. కార్పొరేట్ హాస్పిటల్స్లో అయితే మెయింటెనెన్స్ సమస్య ఉంటుంది, ఇది కొంచెం మెయింటెనెన్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇకపోతే కంప్లీట్ ఏసెప్టిక్ ప్రికాషన్స్ ఉండాలండి. మనం ఉన్న బర్న్స్ వార్డ్లో కంప్లీట్ ఏసెప్టిక్ ప్రికాషన్స్ ఉండాలి. అసలు ఎవరిని అలౌ చేయకూడదు. కంప్లీట్గా స్టెరైల్ డ్రెస్సులు మాత్రమే అక్కడ ఉన్న వాళ్ళందరూ వేసుకోవాలి. బయట నుంచి వేసుకున్న డ్రెస్సులతో అసలు లోపలికి అలౌ చేయకూడదు. కంప్లీట్గా స్టెరైల్ ప్రికాషన్స్. బర్న్స్ వార్డ్ ఎలా ఉండాలి అంటే ప్రతి ఒక్కరూ ఫుల్గా గౌన్లు, అంటే మంచి ముందు ఎన్వైరాన్మెంట్ ఎప్పుడూ చల్లగా ఉండాలి. 20 డిగ్రీస్ దాటకూడదు టెంపరేచర్, 20 డిగ్రీస్ దాటకూడదు, 18-20 కంటే దాటకూడదు టెంపరేచర్. ఎందుకంటే టెంపరేచర్ పెరుగుతోంది లోపల అంటే మంచి ఎయిర్ కండిషనింగ్ ఇవి ఉండాలి, బర్న్స్ వార్డ్స్ ఉండాలి. ఏమాత్రం 18-20 కంటే దాటకూడదు, ఎందుకంటే దాటే కొలది ఒంట్లోంచి నీరు పోతూ ఉంటుంది, పేషెంట్స్ చాలా వల్నరబుల్గా ఉంటారు. ఇంకోటి ఎంత జాగ్రత్తలు అంటే కంప్లీట్గా అసలు మొత్తం స్టిరైల్ ప్రికాషన్స్. అసలు ఎక్కడ గౌన్స్ మీరు వాడేది, పేషెంట్ అలా ఆ సిస్టర్ ఎవరైనా బయటకు వెళ్తే మళ్ళీ లోపలికి వచ్చినప్పుడు మళ్ళీ స్టెరైల్ గౌన్ అది వేసుకుని రావడమే, అసలు మామూలుగా ఎవరు లోపల ఉండకూడదు. బర్న్స్ వాడు అంత జాగ్రత్తగా ఉండాలి. ఇకపోతే చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఇనీషియల్ ఫస్ట్ 7 డేస్ చాలా ముఖ్యం అండి. ఫస్ట్ డే చాలా ఇంపార్టెంట్. ఇకపోతే మొదటి 7 రోజుల్లో ఇన్ఫెక్షన్ చాలా ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఇన్ఫెక్షన్, సెప్సిస్ అంటే యూరిన్, ఈ సెప్సిస్, సెప్టిసిమియా, ఒకసారి బ్యాక్టీరియా లోపల చేరి ఇన్ఫెక్షన్ మొదలైందంటే మెల్లగా పేషెంట్ రీనల్ ఫెయిల్యూర్, కిడ్నీ ఫెయిల్యూర్లోకి వెళ్ళిపోతారండి. అందువలన విత్ ఇన్ 1 వీక్ చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎంత జాగ్రత్తలు తీసుకోవాలంటే చెప్పాను కదండి, కంప్లీట్ ఎయిర్ కండిషన్డ్ Burns wards complete aseptic precautions, అసలు మొత్తం స్టిరైల్గా ఉండాలి, మంచి మంచి యాంటీబయాటిక్స్, హై యాంటీబయాటిక్స్ వాడాలి, blood, IV fluids compulsory, blood ఇస్తూ ఉండాలి, ఐవి ఫ్లూయిడ్స్ ఇస్తూ ఉండాలి, డైలీ మార్నింగ్ ఈవినింగ్ బ్లడ్ టెస్ట్లు అవుతూ ఉంటాయి. సో నేను సౌదీ అరేబియా 2 ఏళ్ళు పనిచేశానండి. ఒక చిన్న హాస్పిటల్లో పనిచేశాను. యాక్చువల్లీ 350 బెడ్స్ ఆ హాస్పిటల్, ఒక పెరిఫెరీ అనమాట అది. సౌదీ అరేబియాలో ఒక పెరిఫెరీ అంటే ఇప్పుడు నేను ఆంధ్రప్రదేశ్లో అమలాపురంలో ఎలా ఉన్నానో అలాగే సౌదీ అరేబియాలో నన్ను ఒక మూల ఒక చోట వేశారు, ఒక ఏరియాలో వేశారు. ఆ ఏరియాలో కింగ్ ఖాలిద్ హాస్పిటల్ అని ఒకటి ఉంది ఏరియా, ఒక హాస్పిటల్. అది government hospital, 350 bedded hospital and teaching hospital కూడా కాదు, నాన్ టీచింగ్ హాస్పిటల్. చెప్పాను కదా, మా అమలాపురం ఏరియా హాస్పిటల్ లాంటిది. అది చూసి నేను ఆశ్చర్యపోయానండి, వాళ్ళు మెయింటైన్ చేసే పద్ధతి. అక్కడ బర్న్స్ వార్డ్ చూసి అసలు నా జీవితంలో అటువంటి బర్న్స్ వార్డ్ నేను ఎక్కడా చూడలేదు. అంత వండర్ఫుల్ బర్న్స్ వార్డ్. లోపలికి వెళ్ళేటప్పుడు మొత్తం నేను ముందు వాష్ చేసుకొని కంప్లీట్గా గౌన్స్ వేసుకుని అప్పుడే లోపలికి సెంట్రల్ లైన్స్ అవి వేయాలండి. ఎనస్థెటిస్ట్ మత్తు డాక్టర్ ఇచ్చి సెంట్రల్ లైన్స్ అవి వేస్తాం అంటే ఇక్కడి నుంచి లోపలికి డైరెక్ట్గా హార్ట్లోకి ఒక అక్కడి నుంచి ఇంజెక్షన్స్ అవి ఇస్తాం అనమాట. కొంచెం సెంట్రల్ లైన్స్ అంటారు వాటిని. సెంట్రల్ లైన్స్ అవి వేయడానికి మత్తు డాక్టర్ని పిలుస్తారు. నేను వెళ్ళేవాడిని. అసలు లోపలికి వెళ్ళాలంటే పెద్ద పద్ధతి, ముందు కడుపు చేతులు కాళ్ళు కనుక్కుని వాష్ చేసుకుని గౌన్లు డ్రెస్ మార్చుకుని తర్వాత దాని మీద స్టెరైల్ గౌన్స్ వేసుకుని అసలు ఆ పేషెంట్స్ ఎంత హాయిగా ఉన్నారంటే, లోపల బర్న్స్ కాలిపోయిన పేషెంట్స్ ఎంత హాయిగా ఉన్నారంటే వాళ్ళు ఒక చిరునవ్వు నవ్వుతున్నారు. అంటే వాళ్ళకి ఎంత బాగుంది అక్కడ ఎన్వైరాన్మెంట్, ఎంత మంచి పెయిన్ కిల్లర్స్ ఇస్తున్నారు, ఎంత మంచి డ్రెస్సింగ్లు చేస్తున్నారు, ఎంత బాగుంది అక్కడ కేర్. అది that's what I want to say. ఇంకోటి, ఈ బర్న్స్ వార్డ్లోకి ఎంటర్ అయ్యే ముందు నేను ఒక హైపర్ బ్యారిక్ ఆక్సిజన్ ఛాంబర్ అనేది చూశానండి. ఒక పెద్ద రూము, దాని మీద హైపర్ బ్యారిక్ ఆక్సిజన్ ఛాంబర్ అని ఉంది. అది నా జీవితంలో మొట్టమొదటిసారి చూశాను నేను. అక్కడ ఒక చిన్న ఊళ్ళో ఉంది, సౌదీ అరేబియాలో ఒక చిన్న ఊళ్ళో హైపర్ బ్యారిక్ ఒక చిన్న ఒక 350 బెడెడ్స్ హాస్పిటల్లో హైపర్ బ్యారిక్ ఆక్సిజన్ ఛాంబర్ ఉంది. హైపర్ బ్యారిక్ ఆక్సిజన్ ఛాంబర్ అంటే ఆక్సిజన్, హైపర్ బ్యారిక్ అంటే తెలుసు కదా, అండర్ ప్రెషర్. అంటే ఆ రూమ్లోకి ఒక పేషెంట్ని తీసుకెళ్తే ఆ పేషెంట్కి ఆక్సిజన్ అండర్ ప్రెషర్ దొరుకుతుంది. దానివల్ల ఏంటి, టిష్యూస్లోకి, మొత్తం బాడీ టిష్యూస్లోకి ఎక్కువ ఆక్సిజన్ వెళ్ళటం వల్ల పేషెంట్ తొందరగా రికవర్ అవుతాడు. సాధారణంగా ఇది ఏంటంటే బర్న్స్కి చాలా ఇంపార్టెంట్. బర్న్స్ పేషెంట్స్ కనుక hyperbaric oxygen chamber కనుక ఉంటే చాలా ఫాస్ట్గా రికవర్ అవుతారు. మన దగ్గర నేను ఎక్కువ చూడలేదండి. ఏమైనా పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్ వెళ్ళాను, అక్కడ కూడా కనిపించలేదు. ఉంటాయేమో ఎక్కడైనా బాంబే అలాంటి చోట్ల అక్కడ ఉండుండొచ్చు బహుశా. మనకు మాత్రం నేను హైదరాబాద్లో హైపర్బారిక్ ఆక్సిజన్ ఛాంబర్ చూడలేదు. ఈ మధ్య ఏమైనా వచ్చి ఉండొచ్చు. బట్ అక్కడ సౌదీ అరేబియాలో ఒక పెరిఫెరీ హాస్పిటల్లో చూశాను ఇది నేను. ఒక అమలాపురం లాంటి ఏరియా హాస్పిటల్లో చూశాను, గవర్నమెంట్ హాస్పిటల్ అక్కడ చూశాను. అక్కడ మెడికల్ కేర్ అంటే వాళ్ళు జనాలు తక్కువ కదా, బాగా డబ్బులున్న ప్లేసు, జనాలు తక్కువ, అందువలన they are able to afford. అంటే మన గవర్నమెంట్ అంత ఎఫర్ట్ చేయలేదు. కానీ హైపర్బారిక్ ఆక్సిజన్ ఛాంబర్ కనుక ఉంటే బర్న్స్ పేషెంట్స్ కానీ, సెప్టిసీమియా పేషెంట్స్ కానీ, సీరియస్ పేషెంట్స్ కొంచెం రికవర్ అయ్యే ఛాన్సెస్ పెరుగుతాయండి. అంటే ఆక్సిజన్ అండర్ ప్రెషర్ అనమాట హైపర్బారిక్ ఆక్సిజన్ ఛాంబర్. ఇకపోతే తర్వాత ఇదంతా ఎక్యూట్ ఫేజ్, తర్వాత ఏంటంటేనండి ఫాలో అప్ సర్జరీస్ చాలా ఇంపార్టెంట్. పేషెంట్ రికవర్ అయినంత మాత్రాన సరిపోదు. ఇప్పుడు చాలా చోట చర్మం పోయి ఉంటుంది, స్కిన్ గ్రాఫ్టింగ్ అవి చేయాల్సి వస్తుంది. అంటే వేరే చోట నుంచి చర్మం తీసి ఇక్కడ వేయడం. సపోజ్ ఇదంతా చర్మం పోయింది అనుకోండి, కొంచెం బాగా ఎక్కువ పోయింది అనుకోండి, చర్మం చాలా వరకు వచ్చేస్తుంది, కానీ కొంత గ్యాప్స్ ఉండిపోతాయి. వాటిని స్కిన్ గ్రాఫ్టింగ్ చేయడం అంటే వేరే చోట నుంచి చర్మం, సపోజ్ తొడ మించి చర్మం తీసి ఇక్కడ వేయడం, లేకపోతే చెస్ట్ మీద అంతా చర్మం పోతే తొడమించి చర్మం తీసి ఇక్కడ వేయడం. ఆ స్కిన్ గ్రాఫ్టింగ్ అవి తర్వాత ఒక మెల్లగా ఇదంతా ఒక నెల 2 నెలల తర్వాత చేసే ప్రొసీజర్స్ స్కిన్ గ్రాఫ్టింగ్, దాంతోపాటు ఫిజియోథెరపీ ఇవన్నీ ఉంటాయండి. ఇవన్నీ ఫాలో అప్ ఇన్ని థింగ్స్ జరగాలి. ఇప్పుడు జరిగిన పేషెంట్స్కి ఇప్పుడు ఈ యాక్సిడెంట్ అనకాపల్లి అక్కడ SEZ దగ్గర అయిన యాక్సిడెంట్లో ఇన్ని జరగాలి. సో ఏంటంటే మన దగ్గర స్పాట్లో 13 మంది పోయారు అంటే తర్వాత హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత కూడా ఇంకొంతమంది పోతారు. ఆ విషయం మనకి స్లోగా ఇంక పెద్దగా న్యూస్లో రాదు. ఎందుకంటే ఈ ప్రొసీజర్స్ అన్నీ బ్లాస్ట్ ఇంజురీస్ కానీ, కెమికల్ బర్న్స్ కానీ, థర్మల్ బర్న్స్ అంటే ఫైర్ వల్ల బర్న్స్ కానీ, ఇవన్నీ కూడా స్లోగా మెల్లమెల్లగా ఈ ఫస్ట్ 1 వీక్లో పోయేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఎంత కేర్ ఇచ్చినా ఒక్కొక్కసారి we lose the patients. But మన సైడ్ నుంచి మ్యాక్సిమం ప్రయత్నాలు అయితే చేయాలి, చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు నేను చెప్పిన ప్రొసీజర్స్ ముఖ్యంగా ఈ రూల్ ఆఫ్ 9 అనేది అందరూ ఫాలో అవుతారు. కానీ మనం ఎటువంటి హాస్పిటల్లో ఎంత ప్రికాషన్స్ తీసుకుంటున్న హాస్పిటల్లో, ఎంత మనకి ఫెసిలిటీస్ ఉన్న హాస్పిటల్కి వెళ్ళామనేది కూడా చాలా important. So the thing is, ఇలాంటప్పుడు మనం ఇంకా ఆలోచించకుండా పేషెంట్ని బెస్ట్ హాస్పిటల్కి రిఫర్ చేసేయాలి, బెస్ట్ హాస్పిటల్కి తీసుకెళ్ళిపోవాలి, so that we can save the patients. ముఖ్యంగా 60% దాటి బర్న్స్ కనుక ఉంటే, 60% కంటే ఎక్కువ కాలిన గాయాలు ఉంటే మాత్రం టాప్ మోస్ట్ హాస్పిటల్కి వెళ్ళిపోవాల్సిందే, అంతకంటే ఏం లేదు. So please just.